నమస్తే, T&T Telugu world స్వాగతం.
కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది. rama ఈ మంత్రానికి అత్యంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఈ మంత్రజపం వల్ల అన్ని సమస్యలు దూరమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ నామంలో కలిగిన రాముడి కంటే కూడా రామనామమే గొప్పదని చాలా కథలు మనకు చెప్తున్నాయి. అసలు రాముడితో పుట్టిన రామనామం రాముడి కంటే ఎందుకు గొప్పదయ్యింది మనం ఇప్పుడు తెలుసుకుందాం. రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. తారక మంత్రాన్ని జపించటం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు జీవితం సాఫీగా సాగుతుందని శాస్త్రవచనం. చెడు కర్మలను మంచిగా మార్చుకోవటానికి ఈ రామనామం సహాయపడుతుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన రామనామాన్ని జపిస్తూ ఉండాలి. భగవన్నామ స్మరణకు మించిన సాధన కలియుగంలో మరొకటి లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ప్రతి దేవుడి నామస్మరణలో అద్భుతమైన శక్తి, మహిమ ఉంటుంది. మన హిందువులకు ఉన్న 7 కోట్ల మహామంత్రాలలో 2 అక్షరాల రామ మంత్రానికి ఉన్న విశిష్టత మరి ఏ మంత్రానికి లేదు. ఇంతటి మహిమాన్విత శక్తి కలిగిన రామనామం విశిష్టత, రామనామం గొప్పదనం, రామనామం శక్తి సామర్థ్యాలను శ్రీరామనవమి సందర్భంగా తెలుసుకుందాం. తారక మంత్రంగా పిలిచే రామమంత్రం 2 మహామంత్రాల నుంచి పుట్టింది. మొదటిది ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంలో రా అనే అక్షరం జీవాక్షరం. అలాగే రెండవది ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంలో మా అనేది జీవాక్షరం. అంటే ఈ 2 మంత్రాలలో జీవాక్షరాలు తొలగిస్తే అర్థం ఉండదు. అందుకే ఈ 2 మంత్రాల నుంచి తీసేసిన రా, మా అనే అక్షరాల ద్వారా rama అనే నామం వచ్చింది. ఓం నమో నారాయణాయలో రా, ఓం నమ శివాయలో మా అనేవి జీవాక్షరాలు. అందుకే శివకేశవుల అత్యంత శక్తి కలవడం వల్ల rama అనే మంత్రం అత్యంత శక్తివంతమైంది. అందుకే ఈ మంత్రాన్ని హరిహరతత్వం కలిసిన మహామంత్రం అని పిలుస్తారు. రామనామం గొప్పది అనే తెలిపే 3 కథలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, లంకపై దండెత్తడానికి రాళ్లతో సముద్రంపై వానరసేన వారధిని నిర్మిస్తారనే సంగతి అందరికీ తెలుసు. అయితే రాయిపై rama అని రాసి నీటిలో వేయటం వల్ల ఆ రాయి పైకి తేలుతుంది. ఇదంతా చూస్తున్న శ్రీరాముడికి తన పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, తానే రాయి వేస్తే అనే ఆలోచన వచ్చింది.
తనకు వచ్చిన ఆలోచనతో రాముడు ఒక రాయి తీసి సముద్రంలోకి విసిరాడు. కానీ ఆ రాయి సముద్రంలో మునిగిపోయింది. రాముడు ఆశ్చర్యపోయాడు. తాను వేసిన రాయి మునిగిపోవటంతో రాముడు వెంటనే తన పక్కన ఉన్న హనుమంతుడిని అడిగాడు. అప్పుడు హనుమంతుడు, రామ అనే మంత్రం రాసిన రాళ్లే పైకి తేలుతాయి, మీరు వేసిన రాయిపై రామనామం లేదు కదా, అందుకే మునిగిపోయిందని హనుమంతుడు వివరించాడు. ఇలా రాముడి కంటే రామనామం ఎంతో బలమైనది, శక్తివంతమైనది, విశిష్టమైనది. రెండవ కథ. రావణ సంహారం తర్వాత సీతా లక్ష్మణ సమేతంగా అయోధ్య నగరానికి విచ్చేసిన రాముడికి అంగరంగ వైభవంగా పట్టాభిషేకం జరిగింది. తర్వాత రాముడు ధర్మబద్ధంగా ప్రజారంజకంగా పాలన సాగిస్తున్నాడు. ప్రతిరోజు సభ ఏర్పాటు చేయటం, ఆ సభకు సామాన్య ప్రజానీకంతో పాటు పెద్దలు, మునులు విచ్చేసి ధార్మిక విషయాల మీద చర్చలు చేయటం నిత్యకృత్యంగా మారింది. ఓ రోజు అలాగే సభ జరుగుతోంది. ఆ సభకు నారదుడు, వశిష్ఠ, విశ్వామిత్రులు కూడా విచ్చేశారు. ముందుగా నారద మహర్షి సభలో ఒక సందేహం లాంటి ప్రశ్నను సంధించాడు. భగవంతుడు గొప్పవాడా, భగవంతుడి నామం గొప్పదా అన్నదే ఆ సందేహం. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పటం కోసం అందరూ ఎన్నో తర్జన భర్జనలు చేశారు. ఆఖరికి వశిష్ఠ విశ్వామిత్రులకు కూడా సరైన సమాధానం ఇది అంటూ సరిగ్గా తేల్చి చెప్పటం సాధ్యం కాలేదు. దాంతో అందరూ కలిసి నారదుణ్ణి అడిగారు, ఆ ప్రశ్నకు సమాధానం మీరే చెప్పండి మహర్షి అని. రాముడు సాక్షాత్ భగవత్ స్వరూపం కదా, అలాంటి రాముని కన్నా రామనామమే గొప్పది, ఇందులో సందేహించవలసిన పని లేదు అని చెప్పాడు నారదుడు. కావాలంటే నిరూపిస్తాను అంటూ హనుమను పిలిచి, హనుమ, సభానంతరం నువ్వు ఒక్క విశ్వామిత్రుడికి తప్ప సభలోని అందరికీ నమస్కారం చేయి అని చెవిలో చెప్పాడు. సరేనన్నాడు హనుమ. సభ ముగిశాక నారదుడు చెప్పినట్లుగానే హనుమ సభలోని పెద్దలందరికీ భక్తి గౌరవాలతో వినయంగా నమస్కరించాడు. విశ్వామిత్రుడి వద్దకు వచ్చేసరికి ఆయనకు నమస్కరించకుండానే వెనుదిరిగాడు. కాసేపయ్యాక నారదుడు విశ్వామిత్రుని వద్దకు వెళ్లి, చూశావా విశ్వామిత్ర, ఆ హనుమకు ఎంత పొగరో, అందరికీ నమస్కరించి నిన్ను మాత్రం విస్మరించాడు అన్నాడు రెచ్చగొడుతున్నట్లుగా. విశ్వామిత్రుడు కోపంతో మండిపడ్డాడు. రాముడి వద్దకెళ్లి, రామా, మదాంధుడైన ఆ హనుమను రేపు సూర్యాస్త సమయంలోగా సంహరించు, ఇది నా ఆజ్ఞ అన్నాడు. ఆ మాటలకు నిర్ఘాంతపోయాడు రాముడు. ఎంతటి విపత్కర పరిస్థితి, నాకు ఎంతో ఇష్టమైన హనుమను నా చేతులతో నేను చంపుకోవటమా? ఇది నిష్కారణంగా చంపమంటే గురువాజ్ఞ మీరినట్లవుతుంది. ఇప్పుడేమిటి దారి అంటూ తలపట్టుకు కూర్చున్నాడు.
ఈలోగా హనుమను రాముడు చంపబోతున్నాడనే వార్త క్షణాలలో రాజ్యమంతా వ్యాపించింది. ఈ వింత సంఘటన గురించి ప్రజలందరూ కథలు కథలుగా చెప్పుకోసాగారు. హనుమ వెంటనే నారదుడి వద్దకు వెళ్లాడు. మహర్షి, మీ మాట వినే కదా నేను ఈ పని చేశాను, దానికి ఇంతటి దారుణమైన శిక్ష అని వాపోయాడు. అందుకు నారదుడు, నీకేం భయం లేదు హనుమ, నేనున్నాను కదా. నువ్వు ఒక పని చెయ్యి. సూర్యోదయానికన్నా ముందే సరయూ నదిలో స్నానం చేసి శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండు. ఎంతటి విపత్కర పరిస్థితులు ఎదురైనా చలించకు అని చెప్పాడు. నారదుడు చెప్పిన విధంగానే హనుమ తెల్లారేలోగా సరయూ నదిలో స్నానం చేసి భక్తి శ్రద్ధలతో నారదుడు చెప్పిన మంత్రాన్ని జపించసాగాడు. తెల్లవారగానే ఏం జరుగుతుందో చూడాలన్న ఆసక్తితో నగర ప్రజలంతా గుంపులు గుంపులుగా సరయూ నది ఒడ్డుకు చేరుకోసాగారు. రాముడు ఒకసారి తన ప్రేమపూర్వక నయనాలతో తనకెంతో ఆప్తుడు, నమ్మిన బంటు, సఖుడు అయిన హనుమను చూస్తూ నదిలో నడుములోతు నీటిలో నిలిచి రామమంత్రాన్ని తదేక దీక్షతో పఠిస్తున్న హనుమపై బాణాన్ని వదిలాడు. ఆశ్చర్యం, ఆ బాణం హనుమను ఏమీ చేయలేకపోయింది. అలా సంధ్యా సమయం వరకు నిర్విరామంగా బాణాలు వదులుతూనే ఉన్నాడు రాముడు. ఆ బాణాలన్నీ ఒక్కొక్కటిగా నేలరాలిపోయాయి. కాని హనుమకు మాత్రం కించిత్తు కూడా హాని కలగడం లేదు. ఇలా లాభం లేదనుకుని చివరకు బ్రహ్మాస్త్రాన్ని సంధించటానికి సిద్ధమయ్యాడు రాముడు. దాంతో ప్రకృతి మొత్తం కంపించపోసాగింది. ప్రజలంతా గగ్గోలు పెట్టసాగారు. ఇంతలో నారదుడు విశ్వామిత్రుని వద్దకు వెళ్లి, మహర్షి చూసారా, రామనామ మహిమ ఎంతో గొప్పది. ఆ మహిమకు రాముడు కూడా తలవంచక తప్పడం లేదు. బ్రహ్మాస్త్రం గనక నిర్వీర్యం అయిపోయిందంటే ఎన్నో ఉత్పాతాలు జరుగుతాయి. అన్నిటికీ మించి అది నీకు నీ శిష్యుడికి కూడా ఎంతో అవమానకరం. హనుమ నీకు నమస్కరించకపోతే ఏమైంది చెప్పు. నీవే ఇక ఆ అస్త్రప్రయోగం చాలించమని నీ శిష్యుడికి చెప్పు అని సలహా ఇచ్చాడు నారదుడు. విశ్వామిత్రుడు ఇక ఆపు రామా అనడంతో రాముడు ధనుర్బాణాలు కింద పడవేసి హనుమను ప్రేమతో కౌగిలించుకున్నాడు. మూడవ కథ. రామనామస్మరణ చేస్తే శనిదేవుడు తన ప్రభావాన్ని చూపాలి అని అనుకున్నా రామనామ రక్షతో శని ప్రభావం ఉండదు అని తెలిపే కథ. ఒక రోజున శని భగవానుడు పరమశివుని దగ్గరికి వెళ్ళి, నేను ఇప్పుడు ఆ హనుమంతునికి పట్టవలసిన టైం వచ్చింది. అంటే 7.5 ఏళ్లు ఆయనతో నేను ఉండాలి. ఆయనను ఎన్ని బాధలు కావాలంటే అన్ని బాధలకు గురి చేయాలి. కాబట్టి నేను వెళుతున్నాను అని అంటాడు. ఆ మాట విని పరమశివుడు, ఎందుకు అనవసరంగా నువ్వు లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకుంటావు, అక్కడికి వెళ్లకు అని ఒక చక్కటి వార్నింగ్ లా చెప్తాడు. అయినా కూడా నేను వినను అని చెప్పేసి వెళ్లాల్సిందే అని చెప్పి అని అంటాడు శని. సరే, నీకు ఇది ఒక సవాల్ లాంటిది. నీకు చేత అయితే, నీ వల్ల అయితే నువ్వు వెళ్ళి హనుమంతుడికి 7.5 సంవత్సరాల పాటు నీ దోషం ఉండేటట్టుగా చేయగలిగితే నిజంగా నువ్వు చాలా గొప్పవాడివి అని ఒప్పుకుంటాను అంటాడు.
శనిదేవుడు ఆలోచనలలో పడ్డాడు. ఇదేంటిది, పరమశివుడే ఛాలెంజ్ చేస్తున్నాడు అంటే అంత గొప్పవాడా హనుమంతుడు? సరే చూసుకుందాం, నేను విజయాన్ని పొందే వస్తాను అంటాడు శని. నా అంశతో పుట్టినటువంటి వాడిపైన నీ విజయం ఎలా ఉంటుందో నేను చూస్తాను అంటాడు పరమశివుడు. తర్వాత అక్కడి నుంచి ఇక శని భగవానుడు తన తండ్రి గారైనటువంటి సూర్య భగవానుడి దగ్గరికి వస్తాడు. అక్కడికి వచ్చి, నాన్నగారు నేను ఒక పని మీద వెళ్తున్నాను, ఆశీర్వదించు అని అంటాడు శని. ఇక సూర్యునికి అప్పటికే విషయం తెలుసు కాబట్టి వెంటనే నువ్వు నా కొడుకువి అయినా నాకు పుత్రుడు కంటే ఎక్కువ, నా దగ్గర చదువుకున్నటువంటి శిష్యుడు, పేరుకే శిష్యుడు కానీ సకల దేవతా స్వరూపుడు కాబట్టి ఆయన జోలికి వెళితే నువ్వు అనవసరంగా చావు దెబ్బలు తింటావు, ఎంత బలవంతుడో నీకు తెలియదు, నువ్వు ఈ ఆలోచన విరమించుకో అని చెప్తాడు సూర్యుడు. కాబట్టి విజయమో వీరస్వర్గమో నువ్వే తేల్చుకొని రా తప్ప నా ఆశీర్వాదం మాత్రం అడగకు అని చెప్పి సూర్యభగవానుడు చెప్పాడు. ఇక ఏం చేయగలను, చచ్చినట్లు వెళ్లాల్సిందే అనుకుంటూ శని భగవానుడు బయలుదేరాడు. ఇక అలా బయలుదేరినటువంటి శని భగవానుడు చక్కగా భూలోకానికి వచ్చాడు. శనివారం పూట చక్కగా సూర్యుడు ఉదయిస్తున్న వేళ శని భగవానుడు హనుమంతుని దగ్గరికి వచ్చాడు. శనివారం రోజున హనుమంతునికి బలం బాగా పెరుగుతుంది. సూర్యోదయం సమయానికల్లా హనుమంతుడు స్నానాదులు పూర్తి చేసుకుని బండరాయి మీద కూర్చుని అపూర్వమైనటువంటి భక్తి శ్రద్ధలతో రామనామాన్ని జపిస్తూ ఉన్నారు. ఎప్పుడూ రామ రామ అంటూ హనుమంతుడు జపిస్తూనే ఉంటాడు. అలా ఉన్నటువంటి సమయంలో వచ్చారు శని భగవానుడు. అలా వచ్చినటువంటి శని భగవానుడు, నాయన ఆంజనేయ బాగున్నావా అని పలకరించాడు. ఇక ఆంజనేయుడు వెంటనే వెనక్కి తిరిగి చూసి, ఓహో గురుపుత్ర మీరా, ఏమిటి మీ రాకకు కారణం అని చెప్పి అని అడిగాడు. మీరు గురువుగారి కొడుకు కాబట్టి ఆసీనుడు కండి అని చెప్పి అని అంటాడు హనుమంతుడు. ఇలా అనేసరికి శని, ఆహా ఆసీనుడిని కామని మరీ చెప్తున్నావా, నేను ఆసీనుడిని అవుతాను కానీ ఇక్కడ మాత్రం కాదు అని చెప్పి అని అంటాడు. అంటే ఆ బండరాయి మీద కూర్చోక మరెక్కడ ఆసీనులు అవుతారు అని చెప్పి హనుమంతుడు అడిగేసరికి, నేను నీ నెత్తి మీద ఆసీనుడిని అవుతాను అన్నాడు శని భగవానుడు. ఎందుకంటే ఏలినాటి శని నీకు పట్టాల్సిన సమయం వచ్చింది కాబట్టి నేను నీకు పట్టాల్సిందే తప్పదు అంటాడు శని. అంటే ఎన్ని సంవత్సరాలు అని అడుగుతాడు హనుమ. అంటే 7.5 ఏళ్ళు నేను నీకు పట్టి తీరాల్సిందే అంటాడు శని. 7.5 ఏళ్ల? అమ్మో, అంత వ్యవధి నాకు లేదు. నేను ఎంతసేపు రామనామ జపాన్ని చేసుకుంటూ ఉండాలంటే అది కుదరదు అన్నాడు హనుమ. సరేనయ్యా, కనీసం 7.5 నెలలు ఆ రామనామ జపాన్ని ఆపు అని అన్నాడు శని. నేను క్షణం కూడా ఆపలేను అని చెప్పాడు హనుమంతుడు.
సరే 7.5 వారాలు అన్నాడు శని భగవానుడు. 7.5 వారాల, అది కూడా కుదరదు అని అన్నాడు హనుమ. అంటే పోని 7.5 రోజులైనా ఉంటా అని శని భగవానుడు అడిగాడు. ఎవరి దగ్గరికైనా వెళ్ళి నిర్మోహమాటంగా తన ప్రభావాన్ని చూపించగలిగిన శని భగవానుడు ఆంజనేయుని దగ్గరికి వచ్చేసరికి బేరాలు ఆడటం మొదలుపెట్టాడు. ఇలా మొత్తానికి 7.5 రోజులు కూడా ఇక హనుమంతుడు ఒప్పుకోలా. పోనీ కనీసం 7.5 గంటలయ్యా ఉంటాను అంటే అస్సలు కుదరదు కాక కుదరదు, రామనామాన్ని ఆపే ప్రసక్తే లేదు. నువ్వు ఉన్నంతసేపు నేను రామనామాన్ని జపించటం కష్టమని గట్టిగా చెప్పాడట హనుమ. సరే అయితే కనీసం 7.5 నిమిషాలైనా ఇస్తావా అంటే ఇస్తాను అంటాడట హనుమంతుడు. అంటే 7.5 క్షణాలు మాత్రమే నేను నీ తలపై ఉండాలా? ఒకసారి నేను వెళ్ళి కూర్చున్న తర్వాత నువ్వు ఏం చేయగలుగుదువులే అనుకుని, సరే అయితే నీ తల మీద కూర్చుంటాను అని అడిగాను కదా అన్నాడు శని. అంటే సరే వచ్చి కూర్చో అన్నాడు హనుమ. కాకపోతే ఎప్పుడు కూడా ఆంజనేయుడు తన తలపై శ్రీరామచంద్రుడు ఇచ్చినటువంటి కిరీటాన్ని ధరిస్తూ ఉండేవాడట. ఇక ఆ కిరీటాన్ని తీసి పక్కన పెట్టి రా నాయనా అని చెప్పి శనీశ్వరునికి హనుమంతుడు ఆహ్వానం పలికాడు. వెంటనే శని వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. ఇంకేముంది, నేను ఆసీనుడిని అయిపోయాను, 7.5 క్షణాలు ఏంటి, ఎంతసేపు నేను ఇక్కడే ఉంటాను అన్నాడు శని. ఓహో, నీ పని ఇలా ఉందా అని వెంటనే అప్పటి వరకు శిరస్సు మీద పెట్టుకున్నటువంటి ఆ కిరీటాన్ని పెట్టుకోకుండా ఇక ఒక్కసారిగా పక్కనే ఉన్న పెద్ద బండరాయిని తీసి నెత్తి మీద పెట్టుకున్నాడు హనుమంతుడు. ఇక రెండు రాళ్ల మధ్యన నలిగిపోయినటువంటి పోక చెక్కలా అయిపోయిన పరిస్థితి వచ్చింది శనీశ్వరుడికి. ఎందుకంటే హనుమంతుని తల చాలా గట్టిగా ఉంటుంది. దానిపైన శని కూర్చోవటం, శనిని నెత్తి మీద ఇప్పుడు హనుమంతుడు పెద్ద బండరాయి పెట్టి దాంతోపాటు తోకతో అదిమి పెట్టి మరీ జై శ్రీరామ్ అంటూ చెప్పటం మొదలుపెట్టాడు. ఇంకేముంది, శని పని అయిపోయింది. ఎంతసేపటికి కనీసం హనుమ అని పిలుద్దామన్నా గొంతు రాకుండా అయిపోయింది. శని పరిస్థితి ఇక ఏం చేయాలో పాలుపోక నెమ్మదిగా గొంతు సవరించుకొని హనుమ అంటూ పిలిచాడు. ఎవరు అని చెప్పి హనుమంతుడు అడిగేసరికి, నేను నాయనా, అంతా తెలిసి ఏమి తెలియనట్టు ఎవరు అని అడుగుతున్నావా అంటే, ఓ గురుపుత్ర మీరా, ఏం జరిగింది, మధ్యలో ఎందుకు పిలుస్తున్నారు, ఆసీనులు కమ్మన్నాను కదా, ఆసనం సరిపోలేదా అంటాడు హనుమంతుడు. నాయనా, నీకు అంతా తెలిసి నన్ను ఎందుకు ఇలా అవహేళన చేస్తావు, ఆ బండరాయిని కాస్త తీస్తే నేను కిందకి దిగుతాను అన్నాడు. అదేంటి స్వామి, 7.5 గడియలు ఉంటాను అన్నారు కదా, కనీసం 7 గడియలు కూడా ఉండకుండానే కిందకి దిగిపోతాను అంటారేంటి అని హనుమ అడగగానే, నాయనా ఎందుకు నీతో పరాచకాలు అడుగుతావు, దయచేసి ఆ బండరాయిని తీయవా, నన్ను వదిలేయ్, నీ జోలికి రాను. అలాగే ఏలినాటి శని సమయంలో నిన్ను పూజించిన భక్తులకు నా నుంచి ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు అని శని భగవానుడు దీనంగా అడిగాడు. వెంటనే హనుమ తన తలపై ఉన్నటువంటి బండరాయిని తీసి పక్కన పెట్టాడు. ఇక అంతే, ఒక్క ఉదుటున మెల్లగా లేచి మళ్ళీ ఎక్కడ నెత్తిన బండరాయి పెడతాడో అని దుబుక్కున కిందకు దూకాడు శని భగవానుడు. నాయనా, నీకు నా మీద ఎంత కోపం ఉంటే మాత్రం ఇలా చేస్తావా అని శని భగవానుడు అడిగేసరికి దానికి హనుమ, నాకు నీ మీద ఎందుకు కోపం గురుపుత్ర, నీవే కదా వచ్చి నీ నెత్తిన పైన అయితేనే నా ఆసనం బాగుంటుంది అని కూర్చున్నావు అనగానే, బాగుంది నాయనా, చాలా బాగుంది అని ఇక ఒళ్ళంతా విరుచుకొని ఎప్పటికీ నీ దరిదాపుల్లోకి రాకూడదు అనుకుంటూ వెళ్ళిపోయాడు. అలా వెళ్తున్నటువంటి పుత్రుడిని చూసినటువంటి సూర్యభగవానుడు నాయనా అని పిలిచేసరికి ఇక వెటకారంగా తండ్రి పిలిచే పిలుపులో ఉన్నటువంటి వ్యంగ్యాన్ని గుర్తించి, నాన్నగారు ఏమిటి పిలిచారు అన్నాడు శని. ఏంటి నాయనా, పని మీద వెళ్ళావు కదా, విజయాన్ని పొందావా అని అడిగాడు సూర్యుడు. అప్పుడు శని, అంటే ఒకటి, మీ దీవెన లేదు. రెండు, హనుమంతుడి మీద నేను జయం సాధించటం అనేది జరిగే పనేనా నాన్నగారు? ఆ హనుమంతుని ముందా నా కుప్పిగంతలు, వచ్చేస్తున్నాను నాన్నగారు అంటూ వెళ్ళిపోయాడట. అలా మొత్తానికి హనుమంతునికి పట్టాలి అనుకున్నటువంటి శనికే హనుమంతుడు శనిలా పట్టాడు. అప్పటి నుంచి హనుమంతుని జోలికి, హనుమంతుని భక్తుల జోలికి అస్సలు వెళ్ళడు శనిదేవుడు. ఎంతో అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు ఈ కథను విన్నారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.